నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కువైట్ వారాంతపు రోజుల్లో వాతావరణం ఎలా ఉంటుందని చెప్పి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో వారాంతంలో ఒక మోస్తారు వేడి వాతావరణంతో పాటు తీర ప్రాంతాలలో కొంత తేమ, చెదురుమదురు వర్షాలు కురుస్తాయని చెప్పి కువైట్ వాతావరణ కేంద్రం director general Abdul Aziz Al Karawi గారు స్థానిక మీడియాకు తెలిపిన ఒక ప్రకటనలో మాట్లాడుతూ, గురువారం వాతావరణం వేడిగా ఉందని చెప్పి తీర ప్రాంతాలలో కూడా తేమ ఉంది. శుక్రవారం మరియు శనివారం రోజుల్లో వాతావరణం ఉదయం పూట వేడిగా ఉంటే రాత్రిపూట కొద్దిగా చల్లగా ఉంటుందని చెప్పి కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో శనివారం రోజు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు డిగ్రీల మధ్య గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైతే రాత్రి సమయంలో మధ్యస్థంగా ఉంటుందని చెప్పి రాత్రి వేళల్లో ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల నుంచి ఇరవై నాలుగు డిగ్రీల మధ్య ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి బహిరంగ ప్రదేశాలలో పనిచేసేవారు ఉదయం పూట వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.